హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ సెవెంటీ త్రీ. బాగున్నావే ఇలా అన్నాడు ఆర్యన్ ఆమె వంట చేస్తూ ఉంటే. ఏంటి ఇలా నా చింపి జుట్టు చెమటలు చూడండి ఎలా తడిసిపోయాను అంది అవంతిక తన అవతారం చూపించుకుంటూ, పైగా కొంగు నడుమున దోపుకొని ఆమె వంట చేస్తూ. నాకు ఇలానే నచ్చవు మరి ఏం చేయమంటావే అని ఆర్యన్ మళ్ళీ ఆమెను హత్తుకుంటూ ఉంటే, మీ వేషాలన్నీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత కానీ ముందు మీరు ఫ్రెష్ అవ్వండి పోండి, ఆ లోపు నేను డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్ పై సర్దుతాను, మీరు ఫ్రెష్ అవుతే ఆ తర్వాత నేను ఫ్రెష్ అవుతాను, అంత చెమట పట్టేసింది అనగానే అలాగే త్వరగా రా మరి అని చెప్పి ఆర్యన్ అవంతిక బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చేలాగా ముద్దు పెట్టి అతడు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో ఆర్యన్ పెట్టిన ముద్దునే తలుచుకుంటూ అవంతిక సిగ్గుగా నవ్వుతూ అప్పడాలన్నీ కూడా వేయించి వాటన్నిటినీ ఆమె స్వయంగా డైనింగ్ టేబుల్ పైన సర్ది అవంతిక రూమ్లోకి వెళ్ళేసరికి అప్పుడే ఆర్యన్ కూడా ఫ్రెష్ అయి బయటకి వచ్చాడు. అతడు రావడమే ఆలస్యం అవంతిక కూడా ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని బయటకి రాగానే వెళ్దామా ఆర్యన్ గారు, ఆకలో ఆకలవుతుంది, అన్ని వంటలు వేడిగా ఉన్నాయి, తిందాం పదండి అని ఆర్యన్ని తొందర చేయడంతో అవంతిక ఆకలి అంది అని చెప్పి ఆర్యన్ ఏం మాట్లాడకుండా ఆమె వెనకే వెళ్ళాడు. ఆమె ఇష్టంగా అతడి కోసం చేసిన వంటలన్నీ ఇష్టంగా అతడికి వడ్డిస్తూ మొదటి ముద్ద ఆమెనే అతడికి ప్రేమగా తినిపించడంతో ఆమె ప్రేమను మనసారా ఆస్వాదిస్తూ ఆమె తినిపిస్తూ ఉంటే తింటూ ఆమెకి కూడా అతడు తినిపించడం మొదలుపెట్టాడు. ఇద్దరూ సంతోషంగా భోజనం చేసి హాల్లో కూర్చోగానే మిథిలాకి లంచ్ పంపించేశావా అని అడిగాడు ఆర్యన్. మీ కూతురికి అందాల్సిన రాజమర్యాదలు అన్నీ అందాయిలేండి, కూతురి గురించి భయపడకండి, ఆవిడగారు తినేవే వండి పంపించాను అని చెప్పింది అవంతిక. మేడం గారు వచ్చేసరికి చాలానే టైం పడుతుంది కదా, ఆలోపు నీ సమయం అంతా నాకే ఇవ్వొచ్చు కదా అని ఆర్యన్ గారంగా ఆమె చేతిని ముద్దాడుతూ అడుగుతూ ఉంటే ఇప్పుడు అవసరమా ఆర్యన్ గారు, మీరు అందుకే వచ్చారా ఆఫీస్ ఎగ్గొట్టి మరి అని అడిగింది అవంతిక అతడి వైపుకి చూస్తూ. ఒసై వర్క్ ఉంటే ఎందుకు వదిలేసి వస్తానే, వర్క్ లేదు కాబట్టే వచ్చాను, పైగా ఈ మధ్యలో టూ త్రీ డేస్ గ్యాప్ కూడా వచ్చింది కదా, దాన్ని ఫిల్ చేయాలి కదా, అందుకే అమ్మాయి వచ్చేసరికి నీ టైం అంతా నాదే అని చెప్పి ఆర్యన్ అవంతికని ఎత్తుకొని స్టెప్స్ ఎక్కుతూ ఉంటే, అబ్బా మీకెందుకు శ్రమ ఆర్యన్ గారు, నేను నడుస్తాను వదలండి అని అవంతిక ఎంత గింజుకుంటున్నా కూడా ఆమెను వదలకుండా, నన్ను ఇంకా అలాగే చూస్తున్నావా అంటే ఇప్పుడు నేను బాగున్నాను అని చెప్తున్నాను కదా, అయినా రాత్రంతా నిద్ర లేకుండా చేస్తే తప్ప నన్ను నమ్మవా నువ్వు అని ఆర్యన్ నవ్వుతూ ఉంటే సిగ్గులేదు అలా మాట్లాడకండి మీరు అంటుంది అవంతిక. మరి అలా చేస్తే గాని నువ్వు వినేలా లేవు అని చెప్పి ఆమెను వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళి ఇద్దరు వాళ్ళ ఏకాంతాన్ని ఎంతో ప్రేమగా మార్చుకున్నారు. కరెక్ట్గా మిథిలా వచ్చే సమయమవడంతో ఇక ఆపండి మీ వేషాలు, మీ కూతురు వచ్చే సమయం అయింది. ఇలాగే ఉంటే అది వంద ప్రశ్నలు వేసి నన్ను చంపుతుంది. వదలండి మీరు ముందు అని అవంతిక ఆర్యన్ చేతుల్లో నుండి తప్పించుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో ఆర్యన్ నవ్వుకుంటూ లేచి రూమ్ మళ్ళీ నీట్గా సర్ది అవంతిక ఫ్రెష్ అయి రాగానే ఆర్యన్ కూడా ఫ్రెష్ అయి వచ్చి కూతురు కోసం అతడే ముందుగా కిందికి వెళ్ళేసరికి అప్పుడే కార్ దిగుతూ కనిపించింది కూతురు. వాళ్ళ డాడీ ఆ రోజు ఎదురు రాగానే డాడీ అని రెండు చేతులు చాచి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండడంతో కూతుర్ని ఎత్తుకొని కూతురికి మొహం నిండా ముద్దులు పెట్టుకొని, రా తల్లి, ఇవాళ నా చిట్టి తల్లి ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి తీసుకెళ్తాను పద అని కూతుర్ని దగ్గరుండి రెడీ చేయించి మరీ తండ్రి కూతుర్లు ఇద్దరు తిరగడానికి వెళ్ళిపోతారు అవంతికాని ఇంట్లోనే వదిలేసి. ఈ తండ్రి కూతుర్లు ఇద్దరు కలిస్తే చాలు ఇక మిగతా వాళ్ళు ఎక్కడ పోయినా వీళ్ళకి అవసరం లేదు కదా అని ఇక ఇంట్లో మిగిలిన పనులు చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు అలసిపోయి వస్తే వాళ్ళకి కావాల్సిన జ్యూసులు డిన్నర్ ఏర్పాటు చేసి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది అవంతిక. తండ్రి కూతుర్లు రాత్రి తొమ్మిది గంటల వరకు తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికి వచ్చాక అవంతిక హాల్లోనే కనిపించడంతో ఇద్దరూ మళ్ళీ ఏమీ తెలియని దొంగల్లాగా పళ్ళన్నీ గిలించుకుంటూ హాయ్ మమ్మీ అని మిథిల, హాయ్ బంగారం అని ఆర్యన్ ఇద్దరూ వచ్చి అవంతికకి చెరో పక్కన కూర్చొని ఆమెను ఐస్ చేయడానికి చూస్తూ ఉంటే, మీ వేషాలు నాకు అన్నీ తెలుసు కానీ భోజనం చేస్తారా అని అడిగింది అవంతిక. ఆల్రెడీ వాళ్ళు బయట తినేశారు అని వాళ్ళ మొహాలు చూస్తూనే తెలుస్తుంది కాబట్టి. లేదు మమ్మీ, డాడీ నేను బయట ఫాస్ట్ ఫుడ్ తినేసాం అని మిథిల భయపడుతూనే వాళ్ళ అమ్మకి చెప్పడంతో ఓకే పోనీ ఇంకేమైనా తింటారా అని అడిగింది అవంతిక. లేదు తినము అన్నట్టు ఇద్దరు ఒకే రిధంలో తల అడ్డంగా ఊపడంతో సరే కాస్త మజ్జిగ అయినా తాగి వెళ్ళండి, నేను భోజనం చేసి వస్తాను అని వాళ్ళిద్దరికీ మజ్జిగ కలిపి ఇవ్వడంతో తండ్రి కూతురు ఇద్దరు బుద్ధిగా తాగి పైకి వెళ్తూ మళ్ళీ ఆగి, నీకు కంపెనీ ఇస్తాం మమ్మీ మేము అని అంది మిథిల. అవసరం లేదు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇద్దరు అలసిపోయి ఉంటారు, అలాగే కాస్త ఫాస్ట్ ఫుడ్ కూడా తగ్గిస్తే బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు కానీ ఇలా ఎప్పటికీ చూస్తూ ఊరుకుంటున్నాను కదా అని నన్ను అలుసుగా తీసుకొని నేను ఏమీ అనట్లేదు అని తండ్రి కూతుర్లు తిరిగితే మాత్రం నా కోపం ఇద్దరూ చూస్తారు. ఇదే ఆఖరిసారి మీకు వార్నింగ్ ఇవ్వడం. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ ఇలా ప్రతిసారి బయటకి తిరిగి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారనుకోండి చెప్పను చూపిస్తాను ఇద్దరికి అప్పుడు అని అవంతిక కాస్త గట్టిగానే చెప్పడంతో సరే అని బుద్ధిగా తలలు ఊపి ఇద్దరూ వెళ్ళిపోయారు వాళ్ళ రూమ్కి.
ఇక వాళ్ళు బయట తినొచ్చామని చెప్పడంతో అవంతిక భోజనం చేద్దామని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. కానీ ఎవరూ తన పక్కన లేకపోవడంతో తనకి కూడా తినాలి అనిపించక ఒక యాపిల్ తిని అలాగే కాస్త జ్యూస్ తాగి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఫుడ్ అంతా మేడ్స్ని తీసుకెళ్ళమని చెప్పి తను పైకి వెళ్ళేసరికి తండ్రి కూతురు ఇద్దరు స్టోరీస్ చెప్పుకుంటూ కనిపించారు. ఇక అవంతిక కూడా లైట్ ఆఫ్ చేసి కూతురు పక్కన పడుకోగానే ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు నిద్రపోయారు. అలా మరుసటి రోజు కూడా మామూలుగా గడిచిపోగా మిథిల ఇంకా రావట్లేదేంటి స్కూల్ నుండి ఇంటికి అని చూస్తూ ఉంటే ఆర్యన్నే మిథిలాని తీసుకొస్తూ కనిపించాడు. మీరేంటండి, మీకు ఆఫీస్ లేదా, కూతుర్ని తీసుకొస్తున్నారు అని అడిగితే, ఇవాళ వర్క్ త్వరగా అయిపోయిందే, అందుకే అమ్మాయిని కూడా తీసుకొస్తున్నాను నేను అని ఆర్యన్ చెప్పడంతో తండ్రి కూతుర్లు ఇద్దరూ ఎవరు ఏవో గుసగుసలాడుకుంటూ వస్తూ ఉంటే, ఏమైంది ఇద్దరికి అలా మెల్లిగా మాట్లాడుకుంటున్నారు అని అడిగింది అవంతిక అనుమానంగా. ఏం లేదు అవంతిక, మిథిల ఫ్రెష్ అవుతాను అంటుంది, తీసుకెళ్తున్నాను అని కూతుర్ని రూమ్లోకి తీసుకువెళ్ళగానే, ఏంటి డాడీ, మీకు చెప్పాను కదా నాకు తమ్ముడు కావాలి అని, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి చెల్లి తమ్ముడు ఉన్నారు అని నాకు చెబుతూ నువ్వు సింగిల్ అమ్మాయివి కదా అని నన్ను ఏడిపిస్తున్నారు తెలుసా? నాకు తమ్ముడు కావాలని మీకు చెప్తూ ఉంటే మీరేమో మమ్మీని అడగట్లేదేంటి? మీరు ఆ మమ్మీని అడగండి డాడీ అని మిథిల గారాం చేస్తూ ఉంటే, ఇప్పుడు నీకు తమ్ముడు కావాలి అని నేను దాన్ని అడిగితే అది నా నరాలు తీసి మెడలో వేసుకుంటుంది. ఆ అడిగేదేదో నువ్వే అడుగు తల్లి, నా బంగారు కొండ కదా అని ఆర్యన్ కూతురు గడ్డం పట్టుకొని బతిమలాడుతూ ఉంటే, నన్నేమైనా మెచ్చుకుంటుందా ఇలాంటివి అడుగుతున్నాను అని కొడుతుంది కూడా అని మిథిల బుంగమూతి పెట్టుకొని చెప్పడంతో, మరి ఎలా రా నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికేది అని ఆర్యన్ కూడా కూతురులాగే మొహం పెడతాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.